అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకి ఒక తీపి కబురును అందించబోతున్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో రాష్ట్రంలో ఏవైతే మంత్రుల వ్యాఖ్యలు కేవలం ఐదు ఎకరాల వరకు మాత్రమే Rythu Bandhu ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి పలువురు విశ్లేషకులు అయితే అంచనా అయితే వేస్తున్నారు. సో త్వరలో ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులందరి ఖాతాలలో Rythu Bandhu డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు కేవలం ఒక ఎకరం లోపు ఉన్న రైతులకు మాత్రమే దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలను ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ విడుదల చేసినట్లుగా తెలుస్తుంది. సో త్వరలో ఇప్పటి నుండి ఐదు ఎకరాల వరకు భూమి కలిగిన రైతులందరి ఖాతాలలో Rythu Bandhu డబ్బులకు సంబంధించిన మెసేజ్లు రానున్నాయనేది ఈ సందర్భంగా మనకు తెలుస్తుంది అనమాట. సో అందరూ ఒకసారి మీ ఫోన్లు చెక్ చేసుకోండి. ఇవాల్టి నుండి రైతు బంధుకి సంబంధించి ఒక ఎకరం నుండి ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి వచ్చే అవకాశం ఉన్నట్లుగా పలువురు వ్యవసాయ అధికారుల నుండి సమాచారం అయితే రావడం జరిగింది. సో అలాగే ఐదు ఎకరాల పైబడిన రైతులకు సంబంధించి మరి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే క్వశ్చన్ మార్క్ అయితే కనబడుతుంది అనమాట. ఐదు ఎకరాలకి పైబడిన వారు దాదాపుగా ఆరు లక్షలకి పైగా ఉన్నారు. వీరికి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉన్న నేపథ్యంలో సో ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే విడుదల చేయాలని నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది అనమాట. ఈ సందర్భంగా భూస్వాములకి, ప్రముఖులకి, ఉద్యోగస్తులకి Rythu Bandhu ఇవ్వద్దు అని చెప్పేసి పలువురు సూచన మేరకు రాష్ట్ర ప్రభుత్వం అటు అటు దిక్కే నిర్ణయానికి వెళ్ళే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది అనమాట. ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్. ఇప్పటి నుండి ఒక ఎకరం పైబడి నుండి ఐదు ఎకరాల మధ్యలో ఉన్న వారికి డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నాకు లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. మీ తోటి మిత్రులకు కూడా వాట్సాప్ గ్రూప్ ద్వారా షేర్ చేయండి. Thank you. Have nice day. జై హింద్.